రాయలసీమ. నేను మీ రాయలసీమ కుర్రోడిని ఫ్రెండ్స్. వీడియో కనబడుతుందా? వీడియో వినబడుతుందా? Like and subscribe friends. Me subscribe ఎంతో అవసరం. కొట్టడం మర్చిపోకండి. Like and subscribe. మనమైతే ఇప్పుడు పడవలో వెళ్ళబోతున్నాం రొయ్యల చెరువులో. చిన్న లైక్, సబ్స్క్రైబ్ రిక్వెస్ట్. నేను మీ రాయలసీమ కుర్రోని. పొగమంచు అల్లేసింది, పొగలో ఏమీ కనబడకపోవచ్చు. ఇదిగో పడవలో వెళ్ళబోతున్నా అన్నమాట. పొద్దున్నే దిగాను, చలి మామూలుగా లేదు. పసపస అంటుంది, గలగలగలగలగల అంటుంది చలి. Like and subscribe bro. చూస్తున్నారు కదా, పడవలో వెళ్ళబోతున్నాను అనమాట నీటిలోకి. మరి మీ పని అలా ఉంది, నా పని ఇలా ఉంది ఫ్రెండ్స్. నా పని మరి తప్పదు కదా, ఎలా ఉన్నా చేయాల్సిందే. చలి ఉన్నా తప్పదు, ఎండున్నా తప్పదు. చూడండి, నీటిలో అనేది వెళ్ళాను పడవలో, ఎలా ఉందో. అబ్బబ్బబ్బబ్బ, చలి బీభత్సంగా ఉంది. Bye friends, hi friends, Rayalaseema కుర్రోని friends. Like friends, subscribe friends. Godavari జిల్లా నుంచి ఫ్రెండ్స్, నర్సాపూర్ నుంచి ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్, ఇప్పుడే రొయ్యల చెరువులో దిగాను. చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది వీడియో. రాయలసీమ వాళ్ళు, గోదావరి జిల్లా వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ బ్రో. దిగాను, ఇదిగో రొయ్యల చెరువులో, చేపల చెరువులో. చూస్తున్నారు కదా నా పడవ ఎలా వెళ్తుందో. Please like and subscribe. పొద్దున్నే లేచాను, ఇలా పని చేయాలి ఫ్రెండ్స్. మీరైనా పడుకొని ఉంటారేమో. ఇదిగో నా పడవ ఎలా వెళ్తుందో. గోదావరి పడవ కాదు, రొయ్యల చెరువులో పడవ. ఇప్పుడు కనపడుతుందా బ్రో? కనబడితే లైక్ కొట్టు బ్రో, సబ్స్క్రైబ్ చేయి బ్రో, వదిలేకు. చూస్తున్నావు కదా, ఇప్పుడు చేపలకు మేతేస్తాను, ఎలా తింటాయో. నా ఫోన్ చెరువులో పడితే అంతే, అస్సాం.
చూడండి బ్రో, లైక్ కొట్టండి బ్రో. చలిలో గజగజ వణికిపోతున్నాను. చూడండి రొయ్యల చెరువు, రొయ్యల చెరువులో దిగానన్నమాట ఫ్రెండ్స్. ఏ ఒక్కరూ లైక్ కొట్టరు. ఇప్పుడు చూడండి, చేపకు మేత వేసాను, మేత. ఇంట్రెస్ట్గా ఉంటుంది అన్ను, చలి మాత్రం బీభత్సంగా ఉందన్ను, అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ. గజగజ వణికిపోతుంది. ప్లీజ్ అన్నా, లైక్ అన్నా, సబ్స్క్రైబ్ అన్నా. ఈ రాయలసీమ కుర్రోడికి నువ్వు కొట్టే సబ్స్క్రైబ్ నాకు ఎంతో ముఖ్యమన్నా. సబ్స్క్రైబ్ కూడా చేయవా అన్నా? పొద్దున్నే పడుకొని ఉంటావు. నేను పొద్దున్నే లేవాలి, ఇదిగో ఇలా పని చేయాలి. ఎండ కూడా రాలేదు, బీభత్సంగా చలి ఉంది. Like and subscribe bro. Video మాత్రం చూసి వదిలేస్తున్నారా? అదిగో రొయ్యల చెరువు చూపిస్తాను రండి. ఇదిగో పొద్దున్నే చెరువులో దిగాను అన్నమాట. చూస్తున్నారు కదా బ్రో, రొయ్యల చెరువు, రొయ్యల్ రొయ్యల్. ఇదంతా రొయ్యల చెరువే. చూడండి చూడండి, మంచు, పొగ మంచు అల్లేసింది అనమాట. అదిగో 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 అక్కడ ఫ్యాన్ తిరుగుతుంది చూడండి. ఆ ఫ్యాన్ తిరుగుతూనే ఉండాలి, లేకపోతే రొయ్యలు చచ్చిపోతాయి. నా పని ఇదే, ఏం చేద్దాం ఫ్రెండ్స్. Like and subscribe. మీరు కొట్టే సబ్స్క్రైబ్ నాకు ఎంతో అవసరం. ఇదిగో అక్కడ చేపలకు మేత వేసాను, ఎలా ఎగురుతున్నాయి చూడండి. చూసా, అదిగో అదిగో కరోనా చేపలు, అదిగో అదిగో. తింటే కరోనా రాదనమాట ఈ చేపలు. ఇప్పుడు వైరస్ వస్తుంది కదా, ఏదో ఒక కొత్త వైరస్, దానికోసమే ఇది తినాలి ఈ చేప. ఈ చేప తింటే ఆ వైరస్ కూడా రాదనమాట. ఇమ్యూనిటీ పవర్ కోసం. ఇదిగో ఎలా ఎగురుతున్నాయి చూడండి. అదిగో అదిగో ఎలా, ఇవన్నీ చేపలే. మీరు లైక్ కొట్టి సబ్స్క్రైబ్ కొట్టి కొద్దిగా హెల్ప్ చేస్తే నాకు సపోర్ట్గా ఉంటుంది. అదిగో ఎగురుతుంది కదా చేపలు, అయిగో అయిగో అదిగో ఇప్పుడే మేతేసాను. అదిగో ప్లీజ్ లైక్ అన్నా సబ్స్క్రైబ్ అన్నా, ఒక్కరైనా చూడట్లేదు. ఈ చేపలు తినాల్సిందే, లేకపోతే వైరస్ వస్తుంది. ఆల్రెడీగా బెంగళూరులో ఇద్దరికి వచ్చింది. నేను చెప్పాను కదా, చేపలే ముఖ్యం. మీరు తినవలసింది చికెన్ కూడా కాదు. అదిగో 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 ఎలా ఎగురుతుందో చేపలు.
చూస్తున్నారు కదా అన్న, అక్కడ అనేది చేపలకు మేతేశాను, తింటున్నాయి. అదిగో అదిగో. ముఖ్యంగా కరోనాకి చేపలే, ఆ చేపలు మాత్రమే మందు. మీకు ఏ మందు పనిచేయదు, డాక్టర్ల మందు అవసరం లేదు. ఇంజక్షన్ వేయించుకోకండి, వైరస్ వస్తుంది తెలుసా. వచ్చేసింది, బెంగళూరులో వచ్చిందంటే. చిన్న పిల్లలకి జాగ్రత్తగా ఉండండి అన్ను, మీ ప్రాణాలు మీ చేతిలో లేవు. అదిగో చేపలకు, చైనా చేపలు ఎలా తింటున్నాయి అక్కడ. అదిగో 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 కనబడుతుంది కదా ఎలా తింటున్నాయో ఎగిరి. అదిగో చూడండి అన్న చేపలు ఎలా తింటున్నాయో. లైక్ అన్న, సబ్స్క్రైబ్ అన్న. నరసాపురం చేపలు పొద్దున్నే మీకోసం దిగాను రొయ్యల చెరువు, చేపల చెరువులో. అదిగో ఎలా తిన్నాయో మొత్తం అయ్యే. అదిగో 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 ఆ చేపలే తినాలి, ఆరోగ్యానికి మంచిది. అదిగో ఆ ఎగిరేటివన్నీ చేపలే. అదిగో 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 ఎలా ఎగురుతున్నాయో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. కొట్టుకుంటున్నాయి చూడు మేతకు చేపలు. అదిగో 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 ఇవన్నీ చేపలే, ఇవన్నీ చేపలే, ఇవన్నీ చేపలే, ఇవన్నీ చేపలే, చేపలు చేపలు. అదిగో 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 ఎలా కొట్టుకున్నాయో తింటున్నాయి కదా. అదిగో మొత్తం అయ్యే. ప్లీజ్ అన్న, లైక్ అన్న, సబ్స్క్రైబ్ అన్న. పొద్దున్నే పొద్దున్నే దిగైపోయాడు రాయలసీమ కుర్రోడు పనికి. చూడండి ఎలా తిన్నాయి చేపలు, ఎలా కొట్టుకుంటున్నాయి చూడండి. అదిగో అదిగో కనబడుతుంది కదా, కొట్టుకుంటున్నాయి చేపలకు మేతేశాను. ఇవే చేపలు తినాలి, కరోనా రాదు, కొత్త వైరస్ రాదు అనమాట. ఈ చేపలే తినాల్సింది. డాక్టర్లు కావాల్సి అంటే అడగండి. చేపలు తినాలి ఎక్కువ అంటారు ఇమ్యూనిటీ పవర్ కోసం. చేపలని చీప్గా చూడకండి, ఓకేనా ఫ్రెండ్స్? అదిగో ఎలా ఎగురుతున్నాయి చేపలు. అదిగో అదిగో అబ్బాబ్బాబ్బా గుంపులు గుంపులుగా ఎగురుతున్నాయి చూడండి చేపలు. అదిగో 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 అది చూశారు కదా, ఈ చేపలే తినాలి, కరోనా రాదు, కొత్త వైరస్. చూడండి అదిగో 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 ఎలా ఎగురుతున్నాయో. అదిగో అదిగో అవి మొత్తం చేపలే. ఇమ్యూనిటీ పవర్ కావాలంటే చేపలు, గుడ్డు రెండే మందు, ఇంకా వేరే మందు ఏమి పనిచేయదు కొత్త వైరస్కి.
నిజమన్ను, కొత్త వైరస్కి రెండే మందు. ఇంజక్షన్ అయితే వేయించుకోకండి, క్యాన్సర్ వస్తుంది, హార్ట్ అటాక్ వస్తుంది. అదిగో చూశారు కదా ఎలా తిన్నా. అదిగో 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 అవన్నీ చేపలే. చెరువు మొత్తం చేపలే. పొద్దున్నే చెరువులో దిగిపోయాను అనమాట, చేపల చెరువులో. అదిగో చూడండి ఎలా తిన్నా చూడండి. అదిగో అదిగో ఎగిరి పిల్లలు వేసామన్నమాట. ఎన్ని పిల్లలు అనుకుంటున్నారో 10,000 పిల్లలు. అదిగో మొత్తం తినేటయ్యే. ఎలా ఎగురుతున్నాయి చూడండి. పొద్దున్నే తినేస్తున్నాయి చేపలు. అదిగో ఎలా కొట్టుకున్నాయి. లైక్ కొట్టండి అన్న, ఒక్కరు కూడా చూడట్లేదు వీడియో. చూడండి చూడండి ఎలా తిన్నాయో అవన్నీ అవే. అబ్బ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 ా ఎన్ని చేపలు చూడండి. కనబడట్లేదు బ్రో నా వీడియో. అదిగో చేపలు ఎలా తిన్నాయి చూడండి. చైనా చేపలు కనబడుతున్నాయా? అయ్యో అయ్యో అవన్నీ చేపలే. మొత్తం ఎలా తిన్నాయి చూడండి చైనా చేపలు, గుంపులు గుంపులుగా మందలు మందలుగా. ఇప్పుడేనది మ్యాథ్ వేసాను అనమాట. అదిగో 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 అక్కడ ఎగురుతున్నాయి కదా. పొగ మంచులో కనబడకపోవచ్చు, పొగ మంచు ఎక్కువ ఉంది. నా మాట వాయిస్తో లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకుంటారు అనుకుంటున్నా. మీ సబ్స్క్రైబ్ ఎంతో ముఖ్యమన్ను. అదిగో అదిగో ఇదిగో ఇక్కడ కూడా తింటున్నాయి చూడండి. అదిగో చేపలు ఇక్కడ కూడా ఎగురుతున్నాయి. అదిగో ఇదిగో మొత్తం అయ్యే చెరువులో చేపలు, నర్సాపురం చెరువులో చేపలు. నేను మీ రాయలసీమ కుర్రోణ్ణి. పొగ మంచులో ఏమీ కనబడట్లేదు చేపలు. అది ఎలా తిన్నాయో చేపలు.